మనకు కనబడుతున్న దేహం ఎంత విలువైనదంటే దేవుడు ప్రతి ఒక్కరికి దేహం ఉండాలని మనకిచ్చాడు. కానీ మనం బైబిల్లో ఏం చదువుతామంటే ఒక్కసారి యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం, యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది కానీ శరీరము కేవలం నిష్ప్రయోజనం. దేహం అన్న శరీరం అన్న ఒకటేనండి. అయితే ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం ఎందుకు పనికిరానిదిగా మనకు కనబడుతుంది. ఈ మాటలో ఆలోచిస్తే శరీరం ఎందుకు పనికిరాదు, దానివల్ల ఉపయోగం లేదు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంకొక వచనాన్ని మనం గమనించగలిగితే ఒకసారి చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం. మరియు ఆత్మను చంపనేరక
దేహములను చంపువారికి భయపడకుడి.
భయపడకుడి, కానీ
కానీ ఆత్మను దేహమును కూడా
ఆత్మను దేహమును కూడా
నరకమును నశింపజేయగల వానికి
నరకమును నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి అన్నాడు.
మిక్కిలి భయపడకుడి.
అంటే దేహాన్ని ఆత్మను కూడా నశింపజేస్తాడంట. అక్కడేమన్నాడు? ఆత్మయే జీవింపజేయుచున్నది కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనమైనది అన్నాడు. అంటే ఇక్కడేమన్నాడు? దేహాన్ని కూడా కాల్చేస్తాను అన్నాడు. అంటే దేహాన్ని కూడా శిక్ష ఉంది అన్నట్టుగా అర్థమవుతుంది. మరి అక్కడ చెప్పిన శరీరం ఎందుకు పనికిరానిది అయితే మనం ఏం చేస్తాం చూడండి, ఎవరైనా చచ్చిపోయినారనుకోండి, ఆ దేహాన్ని తీసుకువెళ్ళి తగలబెట్టడము లేదంటే మట్టిలో పూడ్చడము చేస్తుంటాం. మట్టిలో పూడ్చిన దేహం కనుమరుగైపోద్ది కొన్ని రోజులకి, కొన్ని సంవత్సరాలు ఎముకలు కనబడతాయి. ఆ ఎముకలు కూడా కొన్ని రోజులకి కనుమరుగైపోతాయి, మన కళ్ళకు కనిపించవు. దేహం నశించిపోతుంది, గాలిలోనో సముద్రంలోనో లేదంటే మరి నీటిలోనో ఎక్కడోకక్కడ కలిసిపోతుంది దేహం అనేది, మస్సి అయిపోయి బూడిదైపోయి. మరి ఈ దేహానికి కూడా శిక్ష వేస్తాను అంటున్నాడు. అంటే దేహాన్ని ఆత్మను నశింపజేయగల దేవునికి మిక్కిలి భయపడుడి అన్నాడు. ఆత్మలన్నిటికీ శిక్ష ఉంది, ఆ శిక్ష ఆత్మకే అనుకుంటే పొరపాటు. ఇక్కడ దేహానికి కూడా శిక్ష వేస్తాను అంటున్నాడు. అంటే దేహానికి, ఈ దేహం నీ కళ్ళకు కనబడుతున్న ఈ దేహానికి శిక్ష వేస్తాను అంటున్నాడా, లేదంటే ఇంకేమైనా మనకు తెలియనటువంటి దేహాలు ఏమైనా ఉన్నాయా?